ఏ కులంలో పుట్టినా ఆ కులానికి సంబంధించిన సర్టిఫికెట్ మాత్రమే తీసుకుని కష్టపడి బాగా చదివి ఉద్యోగాలు సాధించాలని సహ ప్రముఖ్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, కొంతమంది ఉద్యోగాలు పొందడానికి ఇతర కులాల సర్టిఫికెట్లు తీసుకుంటున్నారని మండిపడ్డారు. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎంతగానో నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు, హైకోర్టు నియమ నిబంధనలు అందరూ తప్పకుండా పాటించాలని, అవిచ్చే తీర్పులు గౌరవించాలని కోరారు.
మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుకూలంగా ఏమంటే, ఏ కులంలో ఉన్నప్పటికీ ఆ కుల రిజర్వేషన్ అనుభవించడం అనేది రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు. మతాలు మారినప్పటికీ హైందవత్వాన్ని, హిందూ యొక్క మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ కుల రిజర్వేషన్ అనుభవిస్తూ, ఆ తినేది ఒక్కని సొమ్ము పాడేది ఒక్కని పాట, ఇంతకుముందు ఐలాన చెప్పిన విధంగా అది బాగా ప్రబలిపోయింది దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలలో. సో ఈరోజు హిందూ బంధువులందరూ ఏకమై ఈ కులాల రిజర్వేషన్కు సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొని వెళ్ళి వారు ఏదైతే ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ అనేటువంటిది కులాల ప్రాతిపదికన ఇవ్వడం రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి దానివల్లనే దాని మూలంగానే వాళ్ళు అనుభవించాలి.